శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసం ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుంభరాశి వారికి సంబంధించి లక్షణం ఏంటో ముందు మనం చెప్పుకుందాం. ప్రతి రాశికి సంబంధించి మనం లక్షణం చెప్పుకుంటున్నాం కాబట్టి కుంభం అంటే కుండ. ఆ కుండ ఖాళీగా ఉంటే మనం పట్టించుకోం. అదే దాంట్లో నీరుంటే చాలా ప్రత్యేకంగా ప్రీషియస్గా వాటిని స్వీకరిస్తాం. అలా కుంభరాశి వారు ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటారు. ఎందుకంటే వారు అప్డేట్ అవ్వకుంటే వారిని పట్టించుకోరు అనేటువంటి వారికి బాగా ఉంటుంది కాబట్టి. కాబట్టి కుంభరాశి వారిలో ఉన్నటువంటి వారు ఎప్పుడు కూడా ఫుల్లీ టాలెంటెడ్గానే ఉంటూ ఉంటారు. తొందరగా మైగ్రేట్ అవుతూ ఉంటారు. వారికి ఎంతవరకు ఉందో వారి పరిధి వరకు వారు ఎప్పుడు కూడా ఆ పరిధి వరకు చేరుకుంటూ ఉంటారు. అయితే ఇప్పుడు ఇంకా ప్రత్యేకమైనటువంటి టైం ఏంటంటే శని తిరోగమనం కుంభంలోకి ప్రవేశించారు కాబట్టి వారికి చాలా చాలా ఆహ్లాదకరంగా ప్రశాంతకరమైనటువంటి వాతావరణం. ఎందుకు అయ్యా ఇలా చెప్తున్నారు అంటే శని స్వక్షేత్రానికి వచ్చాడండి. అంటే మనం సొంతింటికి వెళ్తే, మన సొంత ఊరికి వెళ్తే, మన పల్లెటూరులో అన్ని వసతులు ఉన్నటువంటి మన ఇంటికి వెళ్తే మనం చాలా ఆనందంగా ఉంటాం. అలాగే ఈ శని ఆనందంగా ఉంటే ఎలా ఉంటుంది అని అంటే విద్యార్థుల విషయంలో ఎప్పుడు ఆనందంగా ఉత్సాహంగా, వీడేంటి ఇంత హ్యాపీగా ఉన్నాడు, ఇంత ఆనందంగా ఉన్నాడు అనే ధోరణితోని వాడు ప్రవర్తిస్తూ ఉంటాడు. అలాగే ఎవరైనా సరే ఇంట్లో ఉండేటువంటి గృహిణుల విషయంలో కూడా ఏంటంటే ఏదైనా కావాలి అని అడిగేలోపే వారికి వండి పెట్టేయడము, పాపం ఇంట్లో ఉన్నటువంటివన్నీ సక్ర మొత్తం అంతా కూడా సగబెట్టుకొని మళ్ళీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు సైతం కూడా ఆహ్లాదకరంగా ఆనందంగా మీకు ఏం కావాలో చెప్పండి నేను చేసి పెడతాను అని అడగడం, ఇలాంటివి బాగా జరుగుతూ ఉంటాయి. ఇక ప్రత్యేకంగా ఉద్యోగస్తుల విషయానికి వస్తే అవతల వాళ్ళు అడిగిందే తడవుగా వారు పని చేసి పెట్టడం, ముందుగానే ఇతను ఇది అడుగుతాడని ముందుగానే చేసి పెట్టుకొని అవసరానికి తగ్గట్టు దాన్ని బయట పెట్టడం, ఇలాంటివి అధికంగా ఈ యొక్క ఉద్యోగస్తుల విషయంలో జరుగుతూ ఉంటుంది. చాలామంది జాతక ఫలాలు చూసుకొని వారిది కుంభరాశి అని ఫీల్ అయిపోయి, లేదు వాళ్ళు మకర రాశి అని ఫీల్ అయిపోయి, ఏంటండి ఇలా చెప్పారు, మాకు అది ఎగ్జాక్ట్గా లేదు, మీరేమో చాలా గొప్పగా చెప్పారు అని మొన్న ఒక ఆయన నాకు వాట్సాప్లో డేట్ ఆఫ్ బర్త్ టైం పంపించారు. చూస్తే అతను అనుకుంటున్నది ఏంటంటే అతను పేరు రామకృష్ణ అని పెట్టారు, ఆయనది తులారాశి అనుకుంటున్నాడు. వాస్తవంగా ఆయన పుట్టిన సమయానికి ఆయనది కుంభరాశి. కాబట్టి మనం అనుకునేది వేరు, మన డేట్ ఆఫ్ బర్త్ టైం తగ్గట్టుగా మనకంటూ ఒక రాశి ఒక నక్షత్రము అనేది ఉంటూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ కుంభరాశి వారికి సంబంధించి ఈ యొక్క ఉద్యోగుల విషయంలో ఖచ్చితంగా అనుకున్న సమయంలో పనులు పూర్తి చేస్తారు. అలాగే ఎవరన్నా వ్యాపారస్తులు ఎవరైనా ఉంటే కూడా వ్యాపారాన్ని కూడా చాలా దిగ్విజయవంతంగా పూర్తి చేస్తారు. పెద్ద పెద్ద రీతిలో అంటే చిన్నగా ఉన్నటువంటి వ్యాపారాన్ని పెద్దగా ప్రారంభించిన వాళ్ళు కూడా చాలామంది కుంభరాశిలో ఈ సమయంలో చేస్తూ ఉంటారు. ఇక ప్రత్యేకంగా కుంభరాశి వారికి సంబంధించిన విషయంలో చూసుకున్నట్టయితే భూక్రయ విక్రయ సంబంధితమైనటువంటి వ్యవహారాలు, ఎవరన్నా భూమి అమ్మాలన్నా కొనాలన్నా ఈ సమయం చాలా మంచిది. ఇన్ని రోజుల నుంచి ప్రయత్నం జరిగిందండి, ఏం అవ్వట్లేదు, ఇప్పుడు ప్రయత్నించండి, ఖచ్చితంగా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు అనుకున్న సమయానికి భూమి ముడిపోతుంది, ఖచ్చితంగా ధనం కూడా చేతికి ఖచ్చితంగా చిక్కుతుంది. ఇక ప్రత్యేకమైనటువంటి విషయం ఏంటంటే ఈ యొక్క కుంభరాశి వారికి సంబంధించి సినీ రాజకీయ రంగాల వారి విషయంలోకి వస్తే సినిమా, రాజకీయ అలాగే కోర్టు వ్యవహారాల్లో ఉన్నటువంటి వారు చాలా చాలా శ్రమ చేసి ఉంటారు గతంలో. అంటే ఎలా చెప్పాలనంటే మనకు తెలిసిన కొంతమంది, అంటే నాకు తెలిసిన ఒక యాక్టర్ ఉన్నారు. ఆయన కలిసిన తర్వాతకి నాతోని పంతులు గారు నా జాతకం ఒకసారి చూపించాలండి అని చెప్పి అడిగితే చూస్తే గడిచిన పద్దెనిమిది సంవత్సరాలు పాపం విపరీతమైన కష్టపడ్డారు. ఈరోజు ఆయన మంచి స్టార్డమ్ ఉన్నటువంటి హీరో, పేరు చెప్పడం ఎందుకు కానీ చెప్తున్నా మీకు. మరి ఎలా చెప్పగలుగుతున్నాం, ఎలా చేయగలుగుతున్నాం ఇలా అని అంటే ఖచ్చితంగా సినిమాలో కానీ రాజకీయాల్లో కానీ గతంలో పడ్డటువంటి కష్టానికి ప్రతిఫలం పొందేటువంటి కాలము. ఇంకా చెప్పాలి అని అంటే ఒక రెండున్నర మూడు సంవత్సరాల పాటు ఈ కుంభరాశిలో ఉన్నటువంటి వాళ్ళకి చిన్న చిన్న ఇబ్బందులు, ఇంట్లో చికాకులు, గొడవలు తప్ప కెరీర్ పరంగా చాలా చాలా బాగుంది. అయితే కెరీర్ గనక చాలా అద్భుతంగా ఉంటే పర్సనల్ లైఫ్లో ఇబ్బందులు రావచ్చు, పర్సనల్ లైఫ్లో ఇబ్బందులు వస్తే కెరీర్ పరంగా ఇబ్బందులు రావచ్చు. కాబట్టి చాలా జాగ్రత్త వహించి మీ యొక్క కెరీర్ని కొనసాగించండి. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేవి, మళ్ళీ చెబుతున్నాను, డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటే ఖచ్చితంగా మీ జాతకం అనేది ఇంకా బాగా మనం విశ్లేషణ చేయొచ్చు, వారితో మనం మాట్లాడొచ్చు. కింద కనిపించే నెంబర్కి కాల్ చేసి మీ యొక్క జాతక ప్రతిఫలాన్ని ఖచ్చితంగా తెలుసుకోండి. అలాగే ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటివి పాటించాలి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకి ఈ యొక్క జనవరి మాసంలో ప్రత్యేకంగా విద్యార్థులకి, గృహిణులకి, వ్యాపారస్తులకి, సినీ రాజకీయ రంగాల వారికి, వివాహం కోసం ఎదురు చూసే వారికి, కోర్టు గొడవలకు సంబంధించి ఇబ్బందులున్న వారికి కాను, అలాగే ఏవైనా గృహ నిర్మాణ కార్యక్రమాలు చేసేవారు ఎవరైనా ఉంటే వారికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి గ్రహస్థితి వల్ల మనకి బుధాదిత్య యోగం కానీ, అలాగే జనవరి మాసంలో జరిగేటువంటి గ్రహ సంచారాన్ని బట్టి మార్చి వరకల్లా వచ్చేటువంటి షష్ఠగ్రహ కూటమి, చతుర్గ్రహ కూటమి వల్ల వచ్చేటువంటి ఎన్నో రకాలైనటువంటి మార్పుల వల్ల మనం కొన్ని రెమెడీస్ చేసుకోవడం చాలా చాలా ఉత్తమం. అవి ఏమేం చేసుకోవాలి, ఎవరెవరు ఎలాంటివి చదువుకోవాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. విద్యార్థుల విషయానికి వస్తే గనక అందరూ కూడా విద్యార్థులందరూ కూడా ఓం వాగ్దేవ్యై నమః అన్న మంత్రాన్ని ప్రతిరోజు పదకొండు మార్లు పఠనం చేస్తూ వీలైనంత వరకు వారానికి ఒక్కసారైనా సరే నీలా సరస్వతి స్తోత్రాన్ని వినడం కానీ పఠనం కానీ చేయించడం చాలా చాలా మంచిది. అలాగే గృహిణులందరూ కూడా అయితే గనక రోజు మీ ఇంట్లో ఒక చిన్న అమ్మవారి యొక్క విగ్రహం కానీ ఒక బొటనవేలు పరిమాణంలో ఒక విగ్రహాన్ని పెట్టుకొని అమ్మవారి ముందు ఒక ఒక్క పెట్టుకొని శ్రీమాత్రే నమః అనుకుంటూ నూట ఎనిమిది సార్లు కుంకుమతో అర్చన చేసుకోవడం చాలా చాలా ఉత్తమం. అలాగే ఎవరైనా ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ మంత్రాన్ని పఠనం చేయడం చాలా చాలా శ్రేయస్కరం. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఈ మంత్రాన్ని ఈ యొక్క ఇంట్లో ఉన్న వారందరూ కూడా ఎవరైతే వ్యాపారంలో ఉన్నటువంటి వారు ప్రత్యేకంగా చేయడం మంచిది. అలాగే మీ వ్యాపార స్థలం దగ్గర ప్రతిరోజు సాయంత్ర సమయంలో ఐటీలో ఉండేటువంటి వ్యాపారస్తులు ఉంటారు, పెద్ద పెద్ద ఎంఎన్సీలో ఉండేటువంటి వ్యాపారస్తులు కూడా ఉంటారు. నేను చెప్పేటువంటిది అన్ని వర్గాల వ్యాపారస్తులకి కూడా అనేటువంటిది బాగా గమనించాలి. ఇందాక చెప్పిన ఉద్యోగస్తులకు కూడా ఒక పచారీ కొట్లో పనిచేసే ఉద్యోగస్తుడు ఉంటాడు, అలాగే ఒక ఎంఎన్సీ కంపెనీలో పనిచేసేటువంటి ఉద్యోగస్తుడు ఉంటాడు. అందరికీ కలిపి చెప్పినటువంటి మంత్రం అది. అయితే ఈ వ్యాపారస్తులు ప్రత్యేకంగా ఏం చేయాలి అంటే ప్రతిరోజు వ్యాపార స్థలంలో సాయంత్ర సమయంలో కాస్త ధూపం వెలిగించి అమ్మవారికి సంబంధించినటువంటిది ఏదో ఒక మహాలక్ష్మీదేవికి కానీ లేదా అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రపఠనం చేయడం చాలా చాలా మంచిది ఒకటి. రెండవది ఏమిటి అంటే మీరు వ్యాపార స్థలాన్ని బంద్ చేసి వెళ్ళేప్పుడు ఒక పేపర్ తీసుకొని కుడివైపు మూడు సార్లు ఎడంవైపు ఒకసారి తిప్పి అక్కడ పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోవడం చాలా చాలా ఉత్తమం. మనం మార్వాడీస్ని కానీ జైష్వాల్స్ని కానీ చూసుకున్నట్టయితే వారి వ్యాపార స్థలం దగ్గర ఇలా చేస్తారు. ఎందుకంటే మన వ్యాపార స్థలం దగ్గరికి ఎంతోమంది వచ్చేటువంటి వాళ్ళు శౌచముతోని మైలతోని అంట్లతోని వస్తారు కాబట్టి అవేవి రాకుండా ఉండాలి, అవేవి మీకు అంటకుండా ఉండాలి అంటే ఈ రెమెడీ చేయడం మంచిది. అలాగే వ్యాపార స్థలం దగ్గర కౌంటర్లో ఒక పటికని ఉప్పులో పోసి గాజు పాత్రలో ఉప్పు పోసి పెట్టుకోవడం మంచిది. నిమ్మకాయని గాజులో వేయడం వల్ల అది తేలితే మంచిది, మునిగిపోతే అంత శ్రేయస్కరం కాదు. అలాగే మీ క్లీనింగ్ చేసేటప్పుడు కొంచెం ఉప్పు పసుపు వేసిన నీళ్ళతోని క్లీన్ చేయించడం వల్ల కూడా సకల గాలి ధూళి యంత్ర మంత్రాల వల్ల వచ్చినటువంటి దోషాలు కూడా పోతాయి. ఇక ప్రత్యేకంగా సినీ రాజకీయ రంగాల వారు కానీ ఎవరైనా సరే కోర్టుల్లో పనిచేసి కోర్టు కేసులతో తిరిగేటువంటి వాళ్ళు పబ్లిక్ పోర్టల్లో బాగా ఉంటారు కాబట్టి మనకు దుర్గా కవచము అనేటువంటి కవచం ఉంటుంది. ఈ దుర్గా కవచం ఎలా ఉంటుందంటే, శృణోదేవి ప్రవక్ష్యామి కవచం సర్వసిద్ధిదం పఠిత్వా పాఠయిత్వా చ నరో ముశ్చేత సంకటాత్, ఇలా ప్రారంభమవుతుంది. అమ్మవారికి సంబంధించి ఎనిమిది శ్లోకాలు ఉంటాయి. ప్రతిరోజు అది చదువుకోండి. ఎందుకంటే పబ్లిక్ పోర్టల్లో తిరిగేటువంటి వాళ్ళకి ఎంతో దిష్టి తగులుతుంది. అది పోవాలి అంటే ఈ మంత్రాన్ని చదువుకోవడం చాలా మంచిది. ఇక ప్రత్యేకంగా ఏవైనా సరే ఒక పఠనాన్ని, ఒక మంత్రాన్ని మనం జపంగా చేయడం మంచిది అనుకుంటే ఎలా అనుకుంటే, ప్రతిరోజు అసుర సంధ్యా సమయంలో పంచాక్షరి మంత్రం అంటే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పఠనం చేయడం చాలా చాలా శ్రేయస్కరం. నిర్మాణ రంగంలో ఉన్న వాళ్ళైతే గనక శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహే తన్నో స్కంద ప్రచోదయాత్. ఎందుకంటే ఆయన భూమిని చీల్చుకుంటూ పుట్టాడు కాబట్టి భూమికి సంబంధించిన మంత్రం, కుజుడికి సంబంధించిన మంత్రము, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన మంత్రం చాలా చాలా కాపాడుతుంది. ఈ యొక్క మంత్రపఠనాన్ని, రెమెడీస్ని ఫాలో అయ్యి అందరూ కూడా చాలా శ్రేయస్కరంగా ఉంటారని కోరుకుంటున్నా. అందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు, అలాగే నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఎవరైనా సరే జాతకాలకు సంబంధించి ఫోన్ చేస్తూ ఉన్నారు, దయచేసి వాట్సాప్ చేయండి. ఒకవేళ కాల్ చేయదలుచుకుంటే కింద ఇచ్చేటువంటి నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. పూర్తి జాతకాన్ని అరవై పేజీల్లో క్యాలిక్యులేషన్స్ చేసి మీ మీకు పంపించి పూర్తిగా మీతోని ఒక అరగంట సేపు మాట్లాడడం జరుగుతుంది. ఈ క్యాలిక్యులేషన్స్కి గాను మాకు కాస్త మూడు నుంచి నాలుగు గంటల సమయం పడుతుంది. గతంలో చాలామంది ఐదు వేలు ఆరు వేలు తీసుకునేవారు ఉన్నారు, కానీ కేవలము పదిహేను వందల ఇరవై ఒక్క రూపాయలు మాత్రమే తీసుకుంటూ అందరికీ కూడా ఈ జాతక వసతిని కలిగిస్తూ ఉన్నాము. ఎవరన్నా కావాల్సి ఉంటే కింద కనిపించే నెంబర్కి ఫోన్ ఆర్ వాట్సాప్ చేయగలరని కోరుతున్నాము.